ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క ప్రేమ నిష్కల్మషమైనదని మనము ఈ యొక్క వాక్యము ద్వారా గ్రహించవచ్చు. మనమేదో మంచివారమని, మనమేదో గొప్పవారమని, మనము మంచి కార్యాలు చేస్తున్నామని క్రీస్తు మన కొరకు చనిపోలేదు. వాక్యము ఈ రాత్రి చాలా సుస్పష్టముగా మనకు తెలియదు మనకు తెలియజేస్తుంది. మనమింకను పాపులమై ఉండగానే, పాపపు క్రియలు జరిగిస్తుండగానే, ఆయన అంటే ఎవరో మనకు తెలియనప్పుడే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఈ లోకములో ఏ వ్యక్తి అయినా తాను ప్రేమించిన వారి కొరకు, తనను ప్రేమించిన వారి కొరకు చనిపోవడానికి సిద్ధపడతారు. మనము లోకములో ఎన్నోసార్లు చూశాము, ప్రేయసి కోసము ప్రియుడు, ప్రియుడి కోసము ప్రేయసి చనిపోవడం, ఆత్మహత్య చేసుకోవడం అని. అయితే వారి ప్రేమలో ఇరువురు ప్రేమించి అయినా ఉంటారు, లేక ఒకరిని మరొకరు మోసమైన చేసి ఉంటారు. మోసము చేసింది అన్న కోపముతోనో, దక్కలేదు అన్న ఆలోచనతోనో ఆ వ్యక్తి లేకపోతే నేను ఉండలేను అనో ఏదో ఒక కారణము ఉంటుంది. ఆ కారణము వారికి మాత్రమే లాభము చేస్తుంది. కానీ యేసు క్రీస్తు మన కొరకు చనిపోయాడు అంటే మనము మోసము చేశామని కాదు, మనం ఆయన్ని ప్రేమించామని కూడా కాదు, మనము లేకపోతే ఆయన ఉండలేడు అనేది కూడా కాదు. మన కోసమే, మనము లేకపోతే ఆయన ఉండలేక కాదు, కేవలము మన కోసమే, మన నిత్య జీవము కోసమే క్రీస్తు మన కొరకు కలువరి శిలువలో మరణించి తిరిగి లేచాడు. ఈ రాత్రి నేను పాపములో ఉన్నాను, అపవిత్రమైన వ్యక్తిని, అసలు ఈ లోకములో ఎవరికి నచ్చను, నా పనులు ఎవరికి నచ్చవు, నన్నందరూ దూషిస్తుంటారు, నన్నందరూ చీదరించుకుంటారు, మోసము చేసి ద్రోహము చేసి బ్రతికాను, యేసయ్యా నన్ను కూడా ప్రేమిస్తున్నాడా అని అనుకుంటున్నావా? సందేహిస్తున్నావా? అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు ఎవరైనా సరే, ఏ స్థితిలో ఉన్నా సరే ఆయన నిన్ను ప్రేమిస్తాడు, ఖచ్చితముగా ప్రేమిస్తాడు.
నువ్వెటువంటి వ్యక్తివైనా, నువ్వెంత తక్కువ కులమైనా, ఏ జాతి అయినా, నువ్వు ఎవరికి అవసరము ఉన్నా లేకపోయినా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయనను శిక్షించాలి, ఆయన నిన్ను శిక్షించాలి అని అనుకోవడం లేదు. ఆయన నీకు నూతన జీవము ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తే ఒక స్త్రీ వ్యభిచారములో పట్టుబడింది. మోషే ధర్మశాస్త్రము ప్రకారము వ్యభిచారములో పట్టుబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలి. అయితే శాస్త్రులు, పరిసయ్యులు, మిగతా వారంతా ఆ స్త్రీని చంపుదామని వాళ్ళందరూ సిద్ధంగా రాళ్లు పట్టుకొని నిలబడ్డారు. అయితే యేసయ్య దీని గురించి ఏమి చెప్తాడు అని వారు ఆమెను ఆయన దగ్గరికి తీసుకొని వచ్చి ఆయనను అడుగుతున్నారు. ఈ స్త్రీ ఇలా పాపము చేస్తూ పట్టుబడింది, ధర్మశాస్త్రము ప్రకారము ఈమె చనిపోవడానికి అర్హురాలు, మరి నీవేమంటావు యేసయ్య అని ఆయనను అడిగినప్పుడు ఆ స్త్రీ బహుశా యేసయ్యను గురించి ఏమనుకొని ఉంటుంది. ఒక్కసారి ఈ రాత్రి మనం ఆలోచన చేయగలిగితే యేసయ్య గొప్పవాడు, నీతిమంతుడు అని ఆమెకు ఖచ్చితముగా తెలిసే ఉంటుంది. అయితే ఎంత పవిత్రుడో కూడా ఆమెకు తెలిసే ఉంటుంది. ఆయన అద్భుతాలు చేస్తాడని కూడా ఆమె వినే ఉంటుంది. ఇప్పుడు ఆమె జీవితము ఈయన చెప్పే మాట మీద ఆధారపడి ఉంది. ఏమి చెబుతాడో, ఏ నిర్ణయం ఆయన తీసుకుంటాడో అని టెన్షన్తో ఆమె బహుశా ఎదురు చూస్తూ ఉండి ఉండవచ్చు. ఆయన క్రిందికి వంగి ఏదో నేల మీద రాసి, మీలో ఏ పాపము చేయనివాడు ఈ స్త్రీ పైన రాయి వేయవచ్చు అని అన్నప్పుడు అక్కడ ఒకరు కూడా లేరు, ఆమె మరియు యేసయ్య తప్ప. అప్పుడేసయ్య అంటున్న మాట, అమ్మా, నిన్నెవరూ శిక్షింపలేదా? నేను కూడా శిక్షింపను. ఇక మీదట పాపము చేయకుండా జీవించు అని ప్రభు ఆ స్త్రీతో చెప్పినట్లుగా లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకము వలె దేవుడు నిన్ను చూడడం లేదు. ఆయన నిన్ను శిక్షించాలి అని అనుకోవడం లేదు. ఆయన నిన్ను క్షమించాలి, నువ్వు మార్పు చెందాలి అని అనుకుంటున్నాడు. అలా అని దేవుని కృప ఉంది కదా, పాపము చేయొచ్చు అని మాత్రము అనుకోకు. దేవుని కృపను పాపమును జయించుటకు వాడుకో. ఆయన కృప నువ్వు పాపములో పడిపోకుండా ఉండడము కోసమే అని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు గ్రహించు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంతవరకు పాపములో ఉన్నావేమో, నువ్వు చేసిన కార్యములను బట్టి, నీ ఆలోచన విధానమును బట్టి, నీ మోసపూరితమైన పనులను బట్టి అందరూ నిన్ను ద్వేషించారేమో. నువ్వు మంచిగా ఉన్నప్పుడే, నువ్వు నీతిగా మారినప్పుడే, నువ్వు గొప్పవానిగా గొప్పదానిగా అయినప్పుడే నిన్ను ప్రేమిస్తా, నీ దగ్గరికి వస్తా, నిన్ను ఇంట్లోకి రానిస్తా, నిన్ను ఆదరిస్తా, నీకు సహాయము చేస్తా అని అంటున్నారేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడేమంటున్నాడో తెలుసా? నువ్వెప్పుడున్న విధముగా ఉన్నప్పటికీ ఆయన నిన్ను ప్రేమిస్తాను అని అంటున్నాడు. మనము పాపములో ఉన్నప్పుడే ఆయన మనల్ని ప్రేమించాడు, ద్వేషించలేదు. అయితే దేవుడు ఈ రాత్రి నీపై కృపను కుమ్మరిస్తాడు. ఆ కృపను పాపమునకు దోషమునకు కాకుండా మంచికి వాడుకో. ఆ విధముగా జీవించు. అప్పుడు దేవుడు నిన్నింకా అభివృద్ధి చేస్తాడు, అప్పుడింకా నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు కొండల నడుమ శాంతివనం అనే చిన్న గ్రామము ఉండేది. ఆ ఊరి పేరుకు తగ్గట్టుగానే ప్రజలు శాంతిగా సంతోషముగా జీవించేవారు. ఆ ఊరికి పెద్ద దయామూర్తి అని పిలువబడే ఒక వృద్ధుడు ఉండేవాడు. ఆయన పేరులోనే ఉంది ఆయన గుణము. దయకు ప్రేమకు మూర్తిమత్వం. ఆ గ్రామ ప్రజలందరూ మంచివారైనప్పటికీ మాధవ్ నాయకత్వంలోని చిన్న గుంపు మాత్రం ఆ దయామూర్తి మాటను లెక్క చేయకుండా స్వార్థముతో అల్లరితో జీవించేవారు. దయామూర్తి వారికి ఎన్నిసార్లు సలహాలు ఇచ్చినా వారు ఆయన్ని వెక్కిరించి ఆయన నియమాలను ఉల్లంఘించేవారు. మా బ్రతుకు మా ఇష్టం, నీ దయ మాకు అవసరము లేదు అని మాధవ్ ఎప్పుడు గట్టిగా చెప్పేవాడు. ఒక భయంకరమైన వేసవిలో ఆ గ్రామాన్ని ఒక అంటువ్యాధి చుట్టుముట్టింది. ఈ వ్యాధి చాలా వేగంగా వ్యాపిస్తుంది. దయామూర్తి తనకున్న జ్ఞానముతో ఈ వ్యాధికి విరుగుడు ఒక అరుదైన పర్వత ఔషధములో ఉందని కనుగొన్నాడు. ఆ ఔషధము శక్తివంతమైనది, కానీ దాన్ని సంపూర్ణముగా తయారు చేసి గ్రామం మొత్తానికి సరిపోయేలా గ్రామం మొత్తానికి సరిపోయేలా చేయాలనంటే అది సేకరిస్తున్న వ్యక్తి తన ప్రాణశక్తిని పూర్తిగా దారపోయాల్సి ఉంటుంది. అంటే ఔషధము గ్రామాన్ని కాపాడుతుంది, కానీ దయామూర్తి బలహీనపడి చనిపోతాడు. ఈ భయంకర పరిస్థితుల్లో కూడా మాధవ్ మరి అతని అనుచరులు తమ అల్లరిని మానలేదు. ఇదంతా దయామూర్తి పాలన సరిగా లేకపోవడం వల్లే వచ్చింది అని నిందిస్తూ ఆ ఔషధాన్ని దొంగిలించి ముందుగా తమకు మాత్రమే వాడుకోవాలని ప్రయత్నించారు.
వారి స్వార్థము పరాకాష్ఠకు చేరింది. మాధవ్ గుంపు చీకటిలో దయామూర్తి ఇంటికి చేరుకునేసరికి దయామూర్తి అప్పటికే ఆ ఔషధాన్ని తయారు చేసే పనిలో నిమగ్నమై ఉన్నాడు. దయామూర్తి బలహీనముగా చెమటలు కక్కుతూ మరణానికి దగ్గరగా ఉన్నాడు. మాధవ్ ఆశ్చర్యపోయి, ఏంటిది దయామూర్తి, మేమంతా నీకు విరోధులము, నువ్వు చెప్పిన మాట ఇప్పుడు వినలేదు, నిన్ను అవమానించాము, అయినా సరే నువ్వు మా కోసము నీ ప్రాణాలను ఎందుకు త్యాగము చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు దయామూర్తి కళ్ళు తెరిచి మాధవ్ను ప్రేమగా చూస్తూ మెల్లిగా ఇలా అన్నాడు, కుమారుడా, నీవు నాతో వైరము పెట్టుకున్నావు, నన్ను నిందించావు. అవును, నీవు నా నియమాలను ఉల్లంఘించావు. అయితేనేం, నేను నీతిమంతులకు మాత్రమే కాదు, అన్యాయంగా జీవిస్తున్న నీకు, ఈ గ్రామంలోని ప్రతి ఒక్కరికి నా ప్రేమను ఇవ్వాలి అనుకున్నాను. మీరింకా పాపులుగా, నా శత్రువులుగా ఉండగానే నేను మీకోసము చనిపోవడానికి సిద్ధపడ్డాను. నా ప్రేమ షరతులు లేనిది అని దయామూర్తి మాధవన్కు చెప్పాడు. ఆ మాటలు దయామూర్తి చెప్పగానే ఆయన తన చివరి శక్తినంతా దారపోసి ఔషధాన్ని పూర్తి చేశాడు. మరుక్షణము దయామూర్తి నేలపై కుప్పకూలిపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మాధవ్ మరియు అతని అనుచరులు గుండెలు పగిలేలా ఏడిచారు. తమను ద్వేషించిన వ్యక్తికి కాక తమను నిరంతరము ధిక్కరించిన తమకు దయామూర్తి తన ప్రాణాన్నిచ్చారని గ్రహించారు. ఆ ఔషధము వల్ల గ్రామమంతా రక్షించబడింది, వ్యాధి నయమైంది. కానీ దయామూర్తి మాత్రము తిరిగి రాలేదు. ఆ రోజు నుండి మాధవ్ మరియు ఆ గుంపు పూర్తిగా మారిపోయారు. దయామూర్తి చూపిన అపారమైన ప్రేమను, ఆయన త్యాగాన్ని వాళ్ళ జీవితాంతము గుర్తుంచుకున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, విన్న కథ ఆధారముగా మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. మనలో ఏ అర్హత లేకపోయినా, మనము దేవునికి దూరముగా ఉన్నప్పటికీ మనల్ని ప్రేమించి మన పాపాల నుండి రక్షించడానికి క్రీస్తు తన ప్రాణాన్ని అర్పించాడు. ఆయన ప్రేమ మన పనులు, మన యోగ్యతపై ఆధారపడదు. అది నిస్సందేహమైనది మరియు నిస్వార్థమైనది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు మన కొరకు చేసిన ఈ త్యాగము మన జీవితాలకు వెలుగునిచ్చే గొప్ప సత్యం. మనల్ని ఎంతగానో ప్రేమించిన ఆ దైవాన్ని మనము మనస్ఫూర్తిగా స్వీకరించాలి. ఆ త్యాగాన్ని అంగీకరించి ప్రతిరోజు ఆ ప్రేమలో జీవించడం, ఇతరుల పట్ల కూడా నిస్వార్థ ప్రేమను చూపడమే మన జీవిత పరమార్థం. మనము ప్రేమించబడటానికి అర్హులము కాదని అనిపించిన క్షణములో కూడా ఆయన ప్రేమ మన కోసము సిలువలో వేచి ఉందన్న నిజాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు ప్రేమ నిజమైనది, స్వార్థము లేనిది అని గ్రహించి ఈ రాత్రి ఆయన చెంతకు చేరు. దేవుడు విన్న మాటలు మన జీవితంలో, మన కుటుంబాలలో ఫలభరితముగా ఉండులాగున వాక్యమును బట్టి అందరము ప్రార్థించుకుందాం. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఆ చోటే ఆ స్థితిలోనే నిలబడి తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నువ్వు అనువాడవు, ఉన్నవాడవు, మేమింకను పాపులమై ఉండగానే మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడవు తండ్రి. నిస్వార్థమైన మీ ప్రేమను బట్టి, ఎనలేని మీ ప్రేమను బట్టి, మార్పు లేని మీ ప్రేమను బట్టి అయ్యా మిమ్మల్ని ఘనపరుస్తున్నా. అయ్యా, మేమింకను పాపులమై ఉండగానే మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడవు తండ్రి. నీ యొక్క కృప మమ్మల్ని కరుణించి మేము నిత్య జీవము పొందుకోవాలని, అయ్యా మేము నరకము నుంచి తప్పించబడాలని మీ యొక్క కృప ద్వారానే తండ్రి మమ్మల్ని రక్షించుకున్నారని వాక్యము ద్వారా అయ్యా మమ్మల్ని సరిచేసిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ఎందరైతే ఈ రాత్రి వారికున్న సమస్యలను బట్టి, వారికున్న కష్టాలను బట్టి, వారికున్న చింతలను బట్టి, వారికున్న భారాలను బట్టి కృంగిపోతూ మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్నారో అలాంటి ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకునండి. అయా బిడ్డలను ముట్టి సంపూర్ణ ఆరోగ్యాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి తండ్రి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకొని అయ్యా బిడ్డలందరికీ కావలసిన మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తూ కనిపెట్టుకున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి అయా ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి అయా వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు ఆ రక్షణ సువార్తను విని తండ్రి మీ సిలువ వైపు నడిచే గొప్ప శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఒంటరిగా ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకొని ఎవరికి ఏ సహాయము అవసరమో ఆ సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యంగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని అయ్యా వారి జీవితాలలో, కుటుంబాలలో కొదవుగా ఉన్న ప్రతిదీ సమృద్ధిగా అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.